Hello friends, welcome to Khaja VLOGS. Friends, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి రావడం జరిగింది. ఇది బచ్చోడు గ్రామం నుండి రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మనకు రెండు మంచి బస్తాలు, ఒక తాల్ బస్తా అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇవి మిర్చి అయితే అమ్మకం జరిగింది ఫ్రెండ్స్, అమ్మకం అయిపోయింది. ఇది వచ్చేసి 13,051 రూపాయి అయితే పలికింది ఫ్రెండ్స్. ఇది 13,051 రూపాయి. అంటే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాను రాను కొత్త మిర్చి రావడంతో ఇంకా పెరిగింది. ఇక తాలు కూడా దాదాపు తాలు వచ్చేసి 7,000 రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. మనకి 7,000 రూపాయలు తాలు మిర్చి పలికింది. ఈరోజు అయితే ఈ ఒక్క శాంపిల్స్ ఇవి కొన్ని వచ్చాయి ఇవి మిర్చి. ఇంకా రాను రాను ఇంకా పెరుగుతూనే ఉంటాయి. మంచి మంచి బస్తాలు వచ్చేసి రెండు బస్తాలు తీసుకొచ్చారు. ఒకటేమో తాలు బస్తా తీసుకురావడం జరిగింది. ఇక్కడ బచ్చోడు గ్రామం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది రైతు వచ్చేసి. అంటే ఇప్పుడు 13,051 రూపాయి అంటే ఇంకా రాను రాను మిర్చి యొక్క రేటు, అంటే కొత్త మిర్చి రేటు ఎక్కువ వచ్చి పెరిగే అవకాశం అయితే ఇంకా ఉంది అన్నమాట. సో మిర్చి కూడా చాలా బాగానే ఉంది సార్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తేజస్విని రకం ఫ్రెండ్స్, తేజస్విని అంట. ఇక రైతు వచ్చేసారు. అన్న, ఒకసారి ఏం పేరన్నా?
సక్రు.
సక్రు. ఎక్కడ, ఏ ఊరు నుండి వచ్చారు?
మాదా? జెండాల తండ.
జంగాల తండ.
జెండాల తండ.
జెండాల తండ. బచ్చోడా? బచ్చోడ దగ్గర.
బచ్చోడ.
ఓకే ఓకే, బచ్చోడ దగ్గర జెండాల తండ. ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు?
3.
3 ఎకరాలా? ఓకే, 3 ఎకరాలు. ఇప్పుడు ఇది ఒక ఎకరం.
ఎకరం.
ఎకరం ఏరిచ్చారు. ఓకే ఓకే. అంటే పోయినసారి కూడా ఇదే వేశారా?
పోయినసారి ఇది.
పోయినసారి కూడా యశస్విని వేశారు. ఓకే ఓకే. పోయినసారి ఎన్ని బస్తాలు వచ్చిందన్న? ఎన్ని క్వింటాలు అయింది?
32.
32 ఒక ఎకరానికి. ఓకే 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 ఫ్రెండ్స్, సక్రు అంట రైతు పేరు. మన జెండాల తండ, బచ్చోడు మండలం, బచ్చోడు మండలం నుండి రావడం జరిగింది. ఇది యశస్విని కాబట్టి 13,051 రూపాయి అయితే పలికింది ఫ్రెండ్స్. మరి ఇక తాళ్ళు కూడా బాగానే వచ్చినాయి. తాళ్ళు కూడా 7,000 రూపాయల వరకు అయితే పలకడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనకు ఇంకా కొత్త మిర్చి రావడంతో ఇంకా రేజ్ అయ్యే అవకాశం అయితే. మొత్తానికైతే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో పక్కన ఉన్నటువంటి మార్కెట్ కన్నా కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ 1 రూపాయి ఎక్కువగానే పలుకుతుందని చెప్పేసి మనం ఫస్ట్ నుండి చెప్తున్నాం, అది నడుస్తూనే ఉంది. సో ఈ విధంగా అయితే ఇంకా రేట్ పెరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.